శీర్షిక ఊరి నెత్తురు. రచన నందిని సిధారెడ్డి. పఠనం రవీంద్ర సూరి నామాల. శరీరం కోసం భూమి వదిలిన వాడికి భూమి మీద ప్రేమ ఉన్నట్ట, శరీరం మీద ప్రేమ ఉన్నట్ట? బుద్ధి తెలిసినప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నా. గాయం గల్మలోకొస్తే కట్టుకట్టిన ఆకలి తలుపు తడితే, అన్నం పెట్టిన వసంతమేఘం గర్జిస్తుంటే వసంతం వచ్చినట్టే పరవశించిన నీళ్లకు ముఖం వాచిన వాణ్ణి. నది తారసపడితే చేతులు చాచి ఆలింగనం చేసుకున్నా. వెన్న కరిగినప్పటి నుంచి మనసు విప్పుతనే ఉన్నా. గర్జించిన మేఘం చప్పా పెట్టకుండా తరలిపోయింది. చెట్లు చిగురించకముందే, పూలు పూయకముందే వసంతం వెళ్ళిపోయింది. పెంచి వదిలి వెళ్ళిన కత్తి ఊరి గుండెల్లో దిగింది. రాజ్యానిది బహుముఖ వ్యూహం. మన వేలుతో మన కన్ను పొడవాలని చూస్తున్నది. మాట్లాడినా మౌనంగా ఉన్నా కాగడా వెలుగుతుండాలి. నగరం అడవి గురించే మాట్లాడుతున్నది. ఊరేం కావాలి? అక్షరమంతా అమరత్వమే నిండితే జీవితమేం కావాలి? అలవాటైన భాష అంతర్జాతీయం మాట్లాడుతున్నది. ఇక్కడి ప్రజలేం కావాలి? కాలం పొలిమేర దాటితే గాయం మానినట్టు కాదు. ఇప్పుడు గాయాలు ఇంటికొస్తూనే ఉన్నాయి. కట్టుకడుతూనే ఉన్నా పేగు మాడి పెరిగిన వాణ్ణి. మాడిన పేగు తన్లాడితే తట్టుకోలేకపోతున్నా. రేపు సరే, ఇయాలెట్ల నడవాలే? చెరువు శోకం పెడతాంటే దామారమంటున్నా. అక్షరం పూరినప్పటి నుంచి ఊరి గురించి కవిత్వం కడుతున్నవాణ్ణి. కళ్ళం లేసినప్పుడు గింజలు ఊడ్చుకుంటున్నా. తల్లి తన్లాట మాట్లాడొద్దా? మోకాలి నెత్తురుతో లోకాలు పాకుతున్నా పసిపాప గోస మాట్లాడొద్దా? ఊరు ఊపిరి తీసుకుంటే ఊరట పడుతున్నా. వరద గూడు కడితే వాన పడుతుందని ఊరు ముచ్చట పడితే ముచ్చట పెడుతున్నా. ఒండ్రుమట్టి ముట్టినవాడు లేడు, పెల్ల తీసినవాడు లేడు, అటు తొవ్వ తొక్కినవాడు లేడు. యంత్రమే మహానుభావ. చెరువు తొవ్వ చెంగలిస్తుంటే పేగు కదులుతున్నది. ఉదయానికి సాయంత్రానికి నడుమ ఊయల ఊగుతున్నవాణ్ణి. నగరంలో ఉన్న ఊరు నెత్తురు అల్లుకపోయిన వాణ్ణి. వరం నడుస్తా ఉంటే రెండు చేతుల నారు పట్టుకుని సూర్యుడు కండ్లల్ల కదులుతున్నాడు. ఎన్నాళ్ళని మరణాలను ప్రేమించుదాం? బ్రతుకుకు భ్రమ కూడా అవసరమే. భ్రమలేని బ్రతికేది? చెలుకలు తిరిగి పద్యాలు మూటగట్టుకున్న కవి ఎటుంటాడు? ఖచ్చితంగా బతుకు వైపే. కవి ఎటుంటాడు? కన్నీళ్లు తుడుచుకుంటున్నా, గాయాలు తడుముకుంటున్నా ఊరి వైపే ఉంటాడు. ఊరు ప్రజల ఉమ్మడి ఆత్మ ఎక్కడున్నా కొట్టుకుంటది. మళ్ళా అదే మాట. కవి భూమి స్వప్నం, ఇక్కడి భూమి స్వప్నం. రచన నందిని సిధారెడ్డి.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.